హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి ఇరవై ఏడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. పాపిష్టిదానా, ఏం మిగల్చావే ఇంకా నిన్ను అనడానికి? నీకు వచ్చిన సంబంధం ఎంత గొప్ప సంబంధమో తెలుసా? అలాంటి వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు మన సంబంధాన్ని కోరుకుంటారంటే కోరుకున్నారంటే నీ అదృష్టం ఎలాంటిదో ఊహించగలవా? కుక్కను తీసుకువెళ్ళి సింహాసనంపై కూర్చోబెడితే దాని బుద్ధి చూపించినట్లుంది ఇప్పుడు నీ పరిస్థితి. నువ్వు కనుక వారి ఇంటి కోడలిగా వెళ్ళకపోతే వాళ్ళు ఊరుకుంటారు అనుకుంటున్నావా? రాకేష్ తమ్ముడు సాకేష్ తెలుసు కదా, పరువు కోసం ప్రాణాలైనా తీస్తాడు. ఒకవేళ ఈ పెళ్లి జరగకపోతే నువ్వు వేరే ఎవరినైనా పెళ్లి చేసుకుంటే నిన్ను బ్రతకనివ్వరు. వెంటనే వాళ్లకు కబురు పంపిస్తాను. నీకు జాబ్ చేయడం ఇష్టం లేదని, త్వరగా పెళ్లి చేసుకోవాలని ఉందని చెప్తాను. నెల లోపల ముహూర్తం ఖరారు చేసి పెళ్లి చేసేస్తా. అడుగు బయట పెట్టాలని చూసావో కాళ్ళు విరగ్గొడతా అని ప్రణయ తల్లి వైపుకు తిరిగి, దీన్ని గదిలో ఉంచి బయట నుండి తాళం పెట్టు. అది బయటకు అడుగు పెట్టిందో నిన్ను కూడా ప్రాణాలతో ఉంచను అని అన్నాడు ప్రణయ తండ్రి. ప్రణయను పైకి తీసుకువెళ్ళి తన రూమ్లో ఉంచి ప్రణయ సెల్ కూడా తీసుకుంది వాళ్ళ అమ్మ. అమ్మ ఫోన్ ఇవ్వు, ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేయాలి కదా, వాళ్ళు రేపు నాకు ఫోన్ చేస్తారు, వాళ్ళకి చెప్పకుండా ఎలా అమ్మా అని అంది ప్రణయ. ఏం అవసరం లేదు, రేపు ఒక రాజీనామా లేఖ రాసి మీ ఆఫీస్కి తీసుకువెళ్ళి మీ నాన్న ఇచ్చేస్తాడు. నువ్వు ఇక ఏ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇలాంటి ఎలాంటి ఘనకార్యాలు చేయాల్సిన అవసరము లేదు. టైంకి ఇంత తిండి పడేస్తాను, తిని ఉండు అని బయటకు వెళ్ళి తాళం వేసుకుని వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మ. బెడ్పై కూర్చుండిపోయింది ప్రణయ. అనుకున్నదంతా అయ్యింది. ఇక నేను ప్రణవ్ని కలవలేనా? నా జీవితంలో ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. ఇలా జరగొద్దని నేను ప్రేమ అనే పదానికి దూరంగా ఉన్నాను. కానీ వాడిని చూస్తూ, వాడి ప్రేమను చూస్తూ వాడికి దూరంగా ఉండలేకపోయాను. దానికి మూల్యం జీవితాంతం దహించే జ్ఞాపకాలు. ఈ కన్నీటి జ్ఞాపకాల భారాన్ని మోయలేని ఆ దేవుడు మోయలేని మోయాలని ఆ దేవుడు నాకు రాసిపెట్టాడేమో అనుకుని బెడ్పై కూర్చుండిపోయింది ప్రణయ.
కంటనీరు ఆగనంటూ చెంపలను తడిమేస్తూ ఉంది. సాయంత్రం ఎలాగైతే వచ్చి కూర్చుందో అలాగే ఉంది. రాత్రి తొమ్మిది గంటలు అవుతుండగా ప్లేట్లో అన్నం తీసుకువచ్చి రూమ్లో పెట్టి, నువ్వు తిన్నావా తినలేదా అని కూడా చూడాల్సిన అవసరం మాకు లేదు. ఎలాగో నువ్వు తినవని నాకు తెలుసు. కానీ తినమ్మా అంటూ బతిమాలే అవకాశం నువ్వు పోగొట్టుకున్నావు అంటూ వాళ్ళ అమ్మ వెళ్ళిపోయింది. అక్కడ ప్రణవ్ ప్రణయ కోసం చాలాసార్లు ఫోన్ చేశాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉండడంతో ఈ తింగరిది ఫోన్ స్విచ్ ఆఫ్ అయిన విషయం కూడా చూసుకోదా, నేను ఫోన్ చేస్తా అని తెలియదా అనుకుని తిట్టుకుంటూ ఉన్నాడు. ఫోన్ ఏమైనా ఆన్ చేసింది ఏమో అని పది పది నిమిషాలకు ఒకసారి తిరిగి చేస్తూనే ఉన్నాడు. రాత్రి భోజనానికి కూర్చున్నారు. మాటి మాటికి సెల్ తీసుకుని చూస్తున్న కొడుకుని చూస్తూ, ఏమైందిరా అలా ఉన్నావు, అంత టెన్షన్ పడుతున్నావు అని అడిగింది Vasudha. Pranaya phone switch off వస్తుంది అమ్మా. ఈరోజు తనని కలిశాను. ఇంటికి వెళ్ళాక వెళ్ళానని కూడా ఫోన్ చేయలేదు. అప్పటి నుండి ఫోన్ చేస్తూనే ఉన్నాను, కానీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని తల్లితో చెప్పాడు ప్రణవ్. చూసుకుని ఉండదులే, నువ్వు ముందు తిను అంది వసుధ. ఇలా ఎప్పుడు జరగలేదు అమ్మా, నాకెందుకో అనుమానంగా ఉంది అని కంగారు పడుతున్న కొడుకుని చూసి వీడికి ఎప్పుడైనా నిజం నిజం తెలియాల్సిందే కదా అనుకుని, ఇక ఆ ఫోన్ ఎప్పటికీ ఆన్ అవ్వదు అని అంది వసుధ. విచిత్రంగా తల్లి వైపుకు చూస్తూ, నువ్వు ఏమంటున్నావమ్మా అని అడిగాడు ప్రణవ్. అంత పొగరుబోతు కుటుంబాన్ని నేను ఎక్కడా చూడలేదు. ఏదో వాళ్ళ కూతురు మంచి కోసం నేను వెళ్తే నాకే వార్నింగ్ ఇచ్చి పంపించింది. వాళ్ళ అమ్మాయి జోలికి వెళ్తే మన కుటుంబాన్ని నామరూపాలు లేకుండా చేస్తారట. అలా చేస్తుంటే చూస్తూ ఊరుకుంటాం మరి అని అంది వసుధ. ఏంటమ్మా నువ్వు ప్రణయ వాళ్ళ ఇంటికి వెళ్ళావా అడిగాడు ప్రణవ్. వెళ్ళాను, విషయం మొత్తం చెప్పాను. ఒకవేళ కొంచెం సానుకూలంగా ఉన్నా కూడా నేను ఆలోచించేదాన్నేమో. ప్రణయను వాళ్ళు ఎవరికో ఇచ్చి చేయడం ఖాయం. ఇంకొకసారి మీ అబ్బాయిని మా అమ్మాయిని కలిశాడు అంటే మీ అబ్బాయి ప్రాణాలతో కూడా మిగలడు అని అంది వాళ్ళ అమ్మ అని చెప్పింది వసుధ.
నువ్వు అలా ఎందుకు చేశావు అమ్మా? నిదానంగా మేము చెప్పుకుంటామని చెప్పాను కదా అసహనంగా అన్నాడు ప్రణవ్. ఎంత ఎక్కువ కాలం నువ్వు ఆ అమ్మాయి వెంట తిరిగితే అంత బాధపడాల్సి వస్తుంది. అసలు ఇది జరిగే విషయమా కాదా అని నాకు కనుక్కోవాలి అనిపించింది. అందుకే వెళ్ళాను. స్పష్టంగా అర్థమైంది ఇప్పుడు. వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో కూడా ఒప్పుకోరు. ఒకవేళ నువ్వు బలవంతంగా పెళ్లి చేసుకున్నా నీ ప్రాణానికే ప్రమాదం. ప్రేమ కోసం ప్రాణాన్ని పణంగా పెడతావా? నీ మీదే ప్రాణం పెట్టుకున్న నా ఆశలు నిరాశలు చేసి ఇన్నాళ్ళు నీ కోసం బ్రతికిన నా జీవితాన్ని వ్యర్థం చేస్తావా? ఇప్పటికే అర్థమైపోయింది వారు వాళ్ళ పిల్లని అదుపులో పెట్టుకున్నారని. నువ్వు కూడా ఇంకొకసారి ఆ అమ్మాయిని కలవాలని ప్రయత్నించకు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ అమ్మాయిని మర్చిపో. మామయ్యతో మాట్లాడి త్వరలోనే ప్రణవికి నీకు పెళ్లి చేయడానికి ముహూర్తం పెట్టిస్తాను అని తన గదిలోకి వెళ్ళిపోయింది వసుధ. ప్రణయ తనకు దూరం అవుతుందనే మాటని కూడా తట్టుకోలేకపోయాడు ప్రణవ్. ఇంకొక క్షణం ప్రణయకు దూరంగా ఉంటే తన ఊపిరి ఆగిపోతుందేమో అన్నంత బాధ కలిగింది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా బయటకి వచ్చి బండి తీసుకుని వెళ్ళిపోయాడు. బండి చప్పుడు విన్న వసుధ బయటికి వచ్చి చూసింది. ప్రణయ తల్లి అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. మా కూతురిని మేము అదుపులో పెట్టుకోగలం, కానీ మీరే మీ కొడుకును అదుపులో పెట్టుకోలేరు అని. ఏదైనా బలమైన నిర్ణయం తీసుకోకపోతే తన కొడుకు తన అదుపులో ఉండడు అని అర్థమైంది వసుధకు. ఏదో ఒక నిర్ణయం తీసుకున్న దానిలా ఊపిరి పీల్చుకుని లోపలికి వెళ్ళి తలుపు వేసుకుంది. రయ్యిన బండి మీద వెళ్ళిన ప్రణవ్ ప్రణయ ఇంటి ముందు ఆగి నిలుచుని చూస్తూ ఉన్నాడు. అప్పటికి ఇంకా పది గంటల సమయం అవుతుంది. ప్రణయ ఇంట్లో లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. అంటే ఇంకా ఎవరూ పడుకోలేదు. కనీసం ఇంకొక గంట గడిస్తే కానీ ప్రణయను కలవడానికి అవకాశం ఉండదు.
అసలు ప్రణయను కలిసే అవకాశం వస్తుందా? వాళ్లకు ఈ విషయం తెలిసిపోయింది కాబట్టి ప్రణయ తన గదిలోనే ఉందా? లేక వాళ్ళ అమ్మ వాళ్ళతోనే ఉంటుందా? ఇంకొక గంట ఎలా గడవాలి? క్షణం ఒక యుగంలా గడిచింది ప్రణవ్కు. అలా ఒక గంట గడిచిన తర్వాత లైట్లు అన్నీ బంద్ అయ్యాయి ప్రణయ ఇంట్లో. అలా జరిగిన ఒక పదిహేను నిమిషాల తర్వాత చిన్నగా గోడ దూకి మెట్లు ఎక్కి పైకి వెళ్ళాడు. తడి ఆరని చెక్కిళ్లతో శూన్యంలోకి చూస్తూ బెడ్పై పడుకుంది ప్రణయ. తనను అలా చూడగానే ప్రణవ్ కడుపు తరుక్కుపోయింది. ఎంతలా బాధపడి ఉంటుందో అనుకుని ప్రణయ అంటూ చిన్నగా పిలిచాడు. పిలుపు విన్న ఆ పిలుపు విన్న మరుక్షణం చటుక్కున వచ్చి కిటికీ తలుపులు పట్టుకున్న ప్రణవ్ చేతుల్ని పట్టుకుంది ప్రణయ. బుగ్గలు కందిపోయి ఉన్నాయి. అది చూస్తూనే అర్థమైంది తను కొట్టారని ప్రణవ్కి. కొనసాగుతుంది. ఇప్పుడు ఇద్దరూ కలిసి ఎలాంటి నిర్ణయం తెలుసు తీసుకోబోతున్నారు? మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.